Mahabharata యుద్ధంలో ఓ మాట చెక్కినట్టుగా నిలిచిపోయింది, Ashwatthama హతః కుంజరహ. పాండవుల గురువు ద్రోణాచార్యుడు తన కొడుకు చనిపోయాడని నమ్మినప్పుడు అస్త్ర సన్యాసం చేశాడు. ఆ నమ్మకాన్ని కలిగించిందెవరు? Krishna ధర్మరాజుతో అర్ధసత్యం చెప్పించి భేరీలు మోగించి ద్రోణుని మానసికంగా ఓడించాడు. ఈ సంఘటనతో కోపంతో రగిలిపోయిన అశ్వత్థాముడు తన తండ్రి మరణానికి పాండవులే కారణమని భావించి రాత్రిపూట దాడికి దిగుతాడు. పాండవులు లేకుండా ఉన్న ఆశ్రమంపై దాడి చేసి వారి పిల్లలను సహా అనేక మందిని హతమార్చుతాడు. అశ్వత్థాముడిని అడ్డుకోవడానికి Arjuna ఎదురెళ్తాడు. ఇద్దరి మధ్య ఘోర యుద్ధం జరుగుతుంది. అశ్వత్థాముడు బ్రహ్మాస్త్రం, Arjuna పాశుపతాస్త్రం ప్రయోగిస్తారు. భూమి నాశనం అవుతుందని భయపడిన యోగులు ఆయుధాలను ఉపసంహరించమంటారు. Arjuna పాశుపతాస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. కానీ అశ్వత్థాముడు మాత్రం బ్రహ్మాస్త్రాన్ని Arjuna కోడలైన ఉత్తర గర్భంలో ఉన్న శిశువు Parikshit మీదకు మళ్లిస్తాడు. శిశువు ప్రాణాలను Krishna కాపాడుతాడు. కానీ అశ్వత్థాముడిని క్షమించడు. 3000 ఏళ్లు చిరంజీవిగా కుష్ఠరోగంతో ముఖం నుంచి చీము నెత్తురు కారేలా ఒంటరిగా జీవించమని శపిస్తాడు. ఇంకా ఒక్కరిని చూడకుండా, ఎవరికీ కనిపించకుండా బతకమంటాడు. ఆ శాపానికి ముందు అశ్వత్థాముని నుదుట నుంచి మణిని Krishna తీసేస్తాడు. అదే అతనికి అజేయతనిచ్చే శక్తి. ఇప్పటికీ అశ్వత్థాముడు హిమాలయాల్లో బతికే ఉన్నాడని నమ్మకం ఉంది. ఎంతో మంది అతన్ని చూసామని చెబుతారు. ఒక హోటల్కి ఏడాదికి ఒకసారి వచ్చి వందల లీటర్ల నీళ్లు తాగి మాయమవుతాడంట. ఆయనకు కావాలనుకుంటే మాత్రమే కనిపించే శక్తులున్నాయంటారు. అశ్వత్థాముడు ఒక శాపగ్రస్త యోధుడా లేక ఇప్పటికీ బ్రతికే జీవశిల్పమా? కామెంట్స్ రూపంలో తెలియచేయండి.